ఖలిస్థానీ వేర్పాటువాది గుర్పత్వంత్ సింగ్ పన్నూ హత్యకు కుట్ర కేసులో అరెస్టైన చెక్ రిపబ్లిక్ జైలులో ఉన్న భారతీయుడు నిఖిల్ గుప్తాను అమెరికాకు అప్పగించినట్లు తెలుస్తోంది. అక్కడి కాలమానం ప్రకారం సోమవారం ఆయన్ను న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు వాషింగ్టన్ పోస్టు సహా పలు మీడియా కథనాలు వెల్లడించాయి. తమ దేశంలో పన్నూ హత్యకు కుట్ర జరిగిందని, దాన్ని తాము భగ్నం చేశామని అమెరికా ఇప్పటికే వెల్లడించింది. భారత ప్రభుత్వ ఉద్యోగితో కలిసి పన్నూను హత్య చేసేందుకు నిఖిల్ సుపారీ ఇచ్చారని ఆరోపించింది. అమెరికా సూచనల మేరకే తాము గుప్తాను అరెస్టు చేసినట్లు చెక్ రిపబ్లిక్ అధికారులు వెల్లడించారు. వ్యాపార విహారయాత్ర కోసం చెక్ రిపబ్లిక్ వెళ్లిన నిఖిల్ గుప్తాను గతేడాది జూన్ ముప్పైన అక్కడి విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. అమెరికా జాతీయ భద్రతా సలహాదారు ఎన్ఎస్ఏ జేక్ సలివన్ త్వరలో భారత పర్యటనకు రానున్నారు. భారత ఎన్ఎస్ఏ అజిత్ డోభాల్తో ఆయన భేటీ కానున్నారు. ఈ తరుణంలో నిఖిల్ గుప్తా తరలింపు వ్యవహారం చోటు చేసుకోవడం ప్రాధాన్యం సంతరించుకుంది.